సంప్రదాయాలను విస్మరించి ఆర్భాటాలకు, అహంకారాలకు పెద్దపీట వేస్తూ పైడితల్లి జాతర నిర్వహించడం దారుణమని శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. సంప్రదాయాలపై పదే పదే గుర్తు చేసే ఆలయ అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు ఈ ఏడాది జాతరలో జరిగిన తప్పులపై ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. విజయనగరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నిధుల సమీకరణ పేరిట హుండీలు ఏర్పాటు చేయడాన్ని ఖండించారు.
ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ మరి వాళ్ళు ఆ కార్యక్రమాన్ని చేసినప్పుడు ఎందుకు ఆ ప్రమాణాలు పాటించట్లేదో నాకు అర్థం అవ్వలే. ఎందుకు ద్వంద్వైకి చూపెట్టారో అర్థం అవ్వట్లేదు. అమ్మవారి తాలూకా పండుగ అంద అందరిది కాకుండా ఏ కొందరిదో అని, ఏ ఒక్కరి పాపం కోసమో, ఏ ఏ కొందరి పాపం కోసమో చాలా విడ్డూరంగా ఏ మాట మాట్లాడినా మళ్ళీ అమ్మ ఆ తల్లికి అమ్మవారికి అపవాదం వస్తుందని భయంతో నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే అంత దుర్మార్గమైన ఆలోచనలతో ఈ పండుగను జరిపించారు, ద్వంద్వ ప్రమాణాలతో ఈ పండుగను జరిపించారు. ఎంతసేపు ఆర్భాటము తప్ప, ఆర్భాటమే తప్ప, అహంకారమే తప్ప సాంప్రదాయాలకి ఎక్కడ కూడా తోవ లేకుండా జరిగిన నేపథ్యం. ఇది నా మాట కాదు, ఇది నా వ్యక్తిగత మాట కాదు. ఏ ఒక్కరిని మీరు విజయనగరం పట్టణంలో ఏ ఒక్క తలుపు కొట్టి ఏ ఒక్కరిని అభిప్రాయ సేకరణ చేసినా వాళ్ళు నా ఇదే మాట చెప్తారనేది నేను విశ్వసిస్తూ మాట్లాడుతున్న మాట. ఇది చాలా తప్పు. ఇటువంటి కార్యక్రమాలు జరగమని పండుగ ఎంత ఉంటే అంత ప్రభుత్వం దగ్గర ఏది ఉంటే చేస్తాం, లేదు ఎవరైనా దాతలు ఇస్తే ఆ కార్యక్రమం చేస్తాం. దానికోసం ఎంఆర్ ఆఫీస్లో ఒక ఉండి, ఆర్టీఓ ఆఫీస్లో ఒక ఉండి, ఎక్సైజ్ ఆఫీస్లో ఒక ఉండి, పోలీస్ స్టేషన్లో ఒక ఉండి, ఎండి ఆఫీస్లో ఒక ఉండి, రాష్ట్రంలో ఉన్న జిల్లాలో ఉన్న ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఎందుకు చేయవలసి వచ్చిందో ఈ శాఖలు నాకు అర్థం అవట్లేదు.